ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో అన్నింటికంటే పెద్ద సమస్య ఏమిటంటే మీ భర్త మీ మాట వినకపోవడం, అలానే కొంతమంది పురుషులు ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, అలాగే పిల్లలు కూడా మాట వినడం లేదు. ఇంట్లో ఉన్నవాళ్లు ఇతరులతో చెడ్డ స్నేహాలు చేస్తున్నారు. ఇంట్లో మీ మాటకు విలువ ఉండట్లేదు. దంపతుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. మీ భర్తలకు చెడు అలవాట్లు ఉండటం, ఇంట్లో డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి కోసమే ఈ వీడియో. మీరు ఏమీ చేయవలసిన అవసరం లేదు. మీరు ఏ భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ వీడియోలో చెప్పే పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు. అప్పుడు మీ ఇంట్లో ఉన్నవారు తప్పకుండా మీ మాట వింటారు. ఈ వీడియోలో మొత్తం 4 పరిహారాలు ఉంటాయి. మీకున్న సమస్యలను బట్టి ఆ పరిహారం పాటించండి. మొదటి పరిహారం, మీ భర్తగాని, మీ పిల్లలు గాని, మీ భార్య గాని ఎవరైనా సరే మీ మాట వినడం లేనప్పుడు మీరు ఈ పరిహారం పాటించండి. ఎవరికైనా చెడు అలవాట్లు ఉన్నా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. మొదటి పరిహారం కోసం ముందుగా కొన్ని నువ్వులను తీసుకోండి. బాగా ఎక్కువగా తీసుకోవద్దు. ఒక స్పూన్ నువ్వులను మాత్రమే తీసుకోండి. వాటిని తీసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసి వెళ్ళండి. అలాగే శివాలయానికి వెళ్ళేటప్పుడు శివునికి అభిషేకం చేయటానికి ఆవుపాలు కాని ఒక చెంబుడు నీళ్లు కాని తీసుకువెళ్ళండి. అంటే మీరు శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా నల్ల నువ్వులు, ఆవుపాలు లేదా గంగాజలం తప్పకుండా ఉండాలి. శివాలయానికి వెళ్ళగానే గుడిలో ఉన్న శివలింగం ఎదురుగా నిలబడి మీకున్న సమస్యలను దేవునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. తర్వాత ఆవు పాలతో కాని గంగాజలంతో కాని శివలింగానికి అభిషేకం చేయండి. ఇలా శివునికి అభిషేకం చేసేటప్పుడు మీరు తీసుకువెళ్లిన నువ్వులను కూడా ఆ మహాదేవుణ్ణి తలుచుకుంటూ నువ్వులను శివలింగంపైన సమర్పించండి. తర్వాత శివలింగంపై ఉన్న నువ్వుల నుండి ఒక 2 నువ్వులను తీసుకుని శివుడిని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవా, ఈ నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకుని వెళుతున్నాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు నా మాట వినడం లేదో, చెడ్డ స్నేహాల వైపు వెళుతున్నారో వారిని సరైన మార్గంలో పెట్టండి. ఈ విధంగా పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత శివుడిపై ఉన్న నువ్వులను తీసుకుని ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తరువాత మీరు ఏదైతే ఇంట్లో వండుతున్నారో, మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు పరమేశ్వరుని తలుచుకుంటూ ఆ నువ్వులను మీరు వండే ఆహారంలో కలిపేయండి.
ఈ వంటకాన్ని ఇంట్లో వాళ్లతో తినిపించండి. మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఒక నెల రోజుల్లోనే మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇప్పుడు మనం రెండో పరిహారం గురించి తెలుసుకుందాం. ఏదైనా ఒక శనివారం రోజున ఈ రెండో పరిహారాన్ని పాటించాలి. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. శుక్రవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత దేవుని పటాలను అలంకరించుకుని దీపం వెలిగించి పూజ ప్రారంభించండి. దీపం వెలిగించేటప్పుడు 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత మీ సమస్యలను దేవునికి చెప్పుకుని నమస్కారం చేసుకోండి. తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకుని ఆ కొబ్బరికాయని పగలగొట్టి దేవునికి నివేదించండి. పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న కొబ్బరి చిప్పలని తీసుకుని ఆ కొబ్బరితో ఏదైనా వంటకాన్ని తయారు చేసి మీ ఇంట్లో ఉన్న వాళ్లకి పెట్టండి. ఇలా చేస్తే ఆ దేవుని ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో వాళ్ళు మీరు చెప్పిన మాట వింటారు. ఇంట్లో మీకు గౌరవం పెరుగుతుంది. అలాగే శనివారం పూజ చేసి కొబ్బరికాయని సమర్పించడం వల్ల మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా పెరుగుతుంది. ఇక మూడవ పరిహారం ఏమిటంటే, నెలలో ఒకసారి అయినా రావి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించండి. రావి చెట్టులో ముక్కోటి దేవతలను నివసిస్తారు. కాబట్టి మీ సమస్యలన్నీ తొలగిపోవాలంటే రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి చాలు. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఈ పరిహారం చేయాలంటే మీరు ముందుగా ఇంట్లో పూజ చేసుకుని పసుపు రంగు బట్టలను ధరించి రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. తర్వాత మీకున్న సమస్యలను విష్ణు స్వరూపమైన రావి చెట్టుకు చెప్పుకుని నమస్కారం చేసి ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపం చేసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసిన తర్వాత రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 వత్తులను వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను దీపం పక్కన ఉంచి దీపానికి నమస్కారం చేయండి. కొంచెం సేపు రావి చెట్టు దగ్గర కూర్చుని ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేటప్పుడు దీపం దగ్గర ఉంచిన బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈ బెల్లం ముక్కను ఇంట్లో అందరికీ ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో వారందరికీ మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకున్న అన్ని సమస్యలకి ఈ రావి చెట్టు పరిహారం బాగా పనిచేస్తుంది. ఇక నాలుగో పరిహారం ఏమిటంటే, మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ పరిహారం బాగా సహాయపడుతుంది.
లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో డబ్బుకు ఏమాత్రం కొదవకూడదు. ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఏదైనా ఒక రోజున సాయంత్రం సమయంలో సుమారు 7 గంటలకు మీ పూజ గది ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గు వేసి, ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి, ముగ్గు మీద ఒక దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించే ముందు దీపానికి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. దీపం ఉన్నచోట ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారు. ఇలా దీపానికి బొట్టు పెట్టి దీపంలో నువ్వుల నూనె పోసి ఆ దీపాన్ని ముగ్గు మీద ఉంచి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఓం లక్ష్మీ నమోస్తుతే అనే మంత్రాన్ని 3 సార్లు చదివి దీపానికి నమస్కారం చేయండి. ఇలా నమస్కారం చేసేటప్పుడు లక్ష్మీదేవిని తలుచుకుంటూ మా ఇంట్లో స్థిర నివాసం ఉండమ్మా అని లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి ఉన్నచోట ఎలాంటి సమస్యలు ఉండవు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి ఈ వీడియోలో చెప్పిన పరిహారాలను పాటించండి. త్వరలోనే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.